తోకచుక్క ఎనిమిదవ భాగం. ఏడవ భాగంలో ఇందు, హేలీ మిత్ర అనే లాయర్ని కలుస్తారు. లాయర్ ఒక పది రోజులాగి నోటీస్ పంపిస్తాను అని చెప్తాడు. ఇక కంటిన్యూషన్. ఆ రోజు హేలీ చాలా విచారంగా ఉన్నాడు. కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. ఎంతసేపు పనిచేసినా పగలు రాత్రి కూడా కష్టపడ్డా అలసిపోయిన అతను చాలా అలసిపోయినట్లు కనిపిస్తున్నాడు. ఎప్పుడూ ఉత్సాహంగా కనిపించే అతను దిగులుగా ఉన్నాడు. ఆ విషాదం అతన్ని వంచేసిందేమో అనిపించేటట్లు అతను వంగిపోయి కూడా ఉన్నాడు. మెరిసే అతని కళ్ళు నిర్జీవంగా ఉన్నాయి. ఇందు అతన్ని ఎన్నడూ ఆ పరిస్థితిలో చూడలేదు కాబట్టి హడలిపోయింది. ఏమైంది? అతని భార్యకు తెలిసిపోయి పోట్లాడిందా? ఏం జరిగింది అని అనుకుంటూ, ఏమైంది అట్లా ఉన్నావేం అని ఆతృతగా అడిగింది. బంటికి ఒంట్లో బాగాలేదు అన్నాడు హేలీ. బంటి హేలీ కొడుకు. ఏమైంది, జ్వరమా అని అడిగింది. హేలీ ఆకాశంలోకి చూస్తున్నాడు. డాక్టర్కు చూపించావా? ఇందు మళ్ళీ అడిగింది. హాస్పిటల్లోనే ఉన్నాడిప్పుడు హేలీ చెప్పాడు. ఏ హాస్పిటల్? అసలు ఏంటి సమస్య? ఇందు ప్రశ్నల వర్షం కురిపించింది. అతను కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఇందు, నాకు భయంగా ఉంది అన్నాడు. అతని గొంతు వణుకుతోంది. ఇందు అతని కళ్ళల్లోకి చూసింది. అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. అతను మెల్లగా విడిపించేసుకున్నాడు. లివర్ ప్రాబ్లం అన్నాడు. ఆ! ఇందు నిర్ఘాంతపోయింది. అవును, పది రోజుల నుంచి జ్వరం వస్తోంది. మా ఇంటి దగ్గర డాక్టర్కి చూపించాము. ఏవో మందులు రాశాడు, అయినా తగ్గలేదు. తర్వాత ఏవో టెస్టులు రాశాడు. అప్పుడు లివర్ ప్రాబ్లం అని బయటపడింది వణుకుతున్న గొంతుతో చెప్పాడు హేలీ. జాండీస్ అయి ఉంటుంది. ఈ రోజుల్లో బోల్డన్ని మందులున్నాయి, భయపడకు అంది ఇందు. బంటికి జ్వరం వచ్చినా తనకు చెప్పలేదు ఎందుకో. ప్రతి చిన్న ప్రాబ్లంని తనతో పంచుకునే హేలీ బాబుకు జ్వరం వచ్చినా ఎందుకు చెప్పలేదు? హేలీ తల వంచుకుని కూర్చునున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగి బుగ్గల మీదకి జారాయి. హేలీ, ఏడుస్తున్నావా? ఇంకా నయం, లివర్ ప్రాబ్లం అంటే పెద్దదేం కాదు. నాకు తెలిసిన చాలామందికి వచ్చి తగ్గింది ఇందు ఓదార్చాలని చూసింది. లేదు, కాస్త ముదిరిన స్టేజ్. చిన్నపిల్లాడు, తట్టుకోగలడో లేదోనని భయం వేస్తోంది. గీత చాలా భయపడుతోంది, ఓదార్చలేకపోతున్నాను అన్నాడు. వైద్యం చాలా అభివృద్ధి చెందింది, భయపడకు అంది ఇందు. డాక్టర్లు ఆపరేషన్ చేయాలేమో అంటున్నారు. ఆ పరిస్థితిలో తండ్రికి ఎంత బాధగా ఉంటుందో ఇందు అర్థం చేసుకోగలదు. మనసంతా హేలీ మీద జాలితో నిండిపోయింది. మృదువుగా అతని భుజం తట్టింది. అతను ఆమె చేతిని తోసేశాడు. ఇందు దిగ్భ్రాంతి చెందింది. తన స్పర్శ కోసం తహతహలాడే హేలీ, ఎప్పుడూ ఆమెతోనే ఉండాలని కోరుకునే హేలీ ఎందుకిట్లా చేస్తున్నాడు? ఎంత విషాదంలో ఉన్నాడో అర్థమవుతోంది ఇందుకి. దాని గురించి కాదు నా బాధ అన్నాడు హేలీ. మరి దేనికి? ఇందు ఆశ్చర్యపోతూ అడిగింది. నాకు బంటి అంటే ప్రాణం. వాడికి ఏమైనా అయితే సహించలేను.
సరే, అది మరో కోణం. ఇంకో కోణంలో చూస్తే నేను వాడి తండ్రిని. నాకు కొన్ని బాధ్యతలున్నాయి. వాణ్ణి బాగా చూసుకోవాలి కదా. కానీ నేనేం చేశాను? అప్పుడే మంచి డాక్టర్కి చూపించి అన్ని పరీక్షలు చేయించి ఉండాల్సింది కదా. నీకు చెప్పాలంటే బాధగా ఉంది, కానీ అతను భావోద్వేగంతో వణికాడు. ప్లీజ్ బాధపడకు, ఇందు ఓదార్చింది. బాధపడకుండా ఉండలేను. నా ఆవేదనను అర్థం చేసుకో. వాడు రోగంతో బాధపడుతుంటే నేను నీతో రోడ్లు పార్కులు పట్టుకుని తిరిగాను. భగవంతుడా, వాడికి ఏమన్నా అయితే నన్ను నేను క్షమించుకోలేను. కన్నీళ్లు హేలీ బుగ్గల మీద నుంచి జారిపోయాయి. ఇందు అట్లాంటి మాటలు ఊహించలేదు. ఏం చెప్పాలో అర్థం కాలేదు. అతని మొహం చూడలేక తలవాల్చుకుని కూర్చుంది. జీవితంలో మొట్టమొదటిసారిగా తన సాన్నిహిత్యం అతనిలో ఏ కదలికల్ని కలిగించలేకపోతోంది. ఇందులో అపరాధ భావన చుట్టుముట్టింది. ఇందులో అపరాధ భావన చుట్టుముట్టింది. కేవలం అపరాధ భావనే కాదు, ఆవేదన, విచారం కూడా. అతను మూర్తీభవించిన విషాదంలా ఉన్నాడు. వాడికి ఏదన్నా జరిగితే నేను భరించలేను అనుకుంటూ హేలీ ఏడుస్తూ చెప్పాడు. ఏమీ కాదు, భయపడకు. నిన్ను నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. నువ్వు మొదట గీత భర్తవి, బంటి తండ్రివి, ఆ తర్వాతే నా ప్రేమికుడివి. హేలీ, బాధపడకు. ఇప్పుడు పోనీ కనీసం ఇప్పుడన్నా వాడికి ఏం కావాలో చూడొచ్చు. బాధపడకు, అంతా సవ్యంగా జరుగుతుంది. డబ్బు కావాలంటే అడుగు. నువ్వు వాడికి పూర్తిగా నయమైన దాకా నువ్వు నన్ను మర్చిపో. నాకు ఫోన్ చేయకపోయినా కూడా నేనేమనుకోను, సరేనా? అంతా బాగవుతుంది, ఇందు మెల్లగా అనునయంగా చెప్పింది. అతని మొహంలో రిలీఫ్ కనిపించింది. నువ్వు హాయిగా ఉండాలి. చిక్కుల్లో పడితే నేను భరించలేను. నిన్నెప్పుడూ నవ్వుతూ చూడాలని కోరుకుంటాను అంది ఇందు. నేను కూడా, అతను గొనిగాడు. ఇక్కడి నుండి నీ సమయం వృధా చేసుకోకు. వెళ్ళు, ఏం కావాలన్నా అడుగు. హాస్పిటల్కి ఎప్పుడైనా వచ్చి చూస్తాను. కానీ నువ్వు వాణ్ణి బాగా చూసుకోవడానికి నేను మాత్రం అడ్డురాను అంది ఇందు. తర్వాత బంటి హాస్పిటల్లో ఉన్నన్నాళ్ళు హేలీ నరకయాతన అనుభవించాడు. వాణ్ణి రకరకాలుగా పరీక్షిస్తుంటే హేలీ భార్య గీత విలవిల్లాడిపోయేవాళ్ళు. హేలీకి బంటిని చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఇంజెక్షన్లు, రకరకాల పరీక్షలు భరించలేక బంటి గట్టిగా ఏడుస్తుంటే ఏం చేయలేక అసహాయంగా చూస్తుండిపోయేవాళ్ళు గీత, హేలీ. బంటికి ఈ ప్రపంచంలో నొప్పి, బాధ తప్ప మరేం లేవని ఆ వయసులోనే అర్థమైపోయింది. ఏడ్చినప్పుడు ఏడ్చి మామూలు సమయాల్లో ఒక యోగిలా కూర్చునేవాడు. వాణ్ణి ఆ పరిస్థితిలో చూస్తే గీతకి హేలీకి కడుపులో మెలితిప్పినట్లయ్యేది. వంతుల వారీగా మేలుకొని బంటిని చూసుకుంటున్నారు. గీత, హేలీ మొక్కని దేవుడు లేడు. ఊళ్ళో ఉన్న ప్రతి గుడికి వెళ్లారు. ప్రతి చోట కొబ్బరికాయలు కొట్టారు. హేలీకి ప్రపంచంలో అన్ని మిథ్య, ఒక్క బంటి జబ్బు మాత్రమే సత్యం అన్నట్లుగా ఉంది.
ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా అతనికి తెలియడం లేదు. ఆ హాస్పిటల్లోనే ఉంటూ గడిపేవాడు. అక్కడ లేని సమయంలో ఏ గుళ్ళోనో ఉంటున్నాడు. బంటికి తిండి హాస్పిటల్ వాళ్లే చూసుకుంటారు. గీత, హేలీ ఏం తింటున్నారో ఏం లేదో వాళ్ళకే తెలియాలి. మరీ అవసరమైతే ఏదో దొరికింది తిని గడిపేస్తున్నారు. హాస్పిటల్లోని నిశ్శబ్దంలా మూగగా ఏడుస్తూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ గడిపేస్తున్నారు. ఎవరూ శాశ్వతంగా మన కష్టాలు పంచుకోరు. విజిటర్స్ ఎవరన్నా వచ్చినా కొద్ది గంటలు ఉంటారు, లేకపోతే కొన్ని రోజులు, నెలలు. ఎవరూ ఎల్లకాలం మనతోటే ఉండరు. హేలీకి గీతకి ఈ సత్యం బాగా అర్థమైంది. భార్యాభర్త ఒకరికొకరు అంతే. ధర్మార్థ కామ మోక్షాల్లో భార్యాభర్తలు భాగం పంచుకుంటారు. పెళ్లి ఉద్దేశ్యం అదే. భార్యాభర్తల బంధం అంటే ఏదో ఆడా మగ సంబంధం మాత్రమే కాదు. అన్నిటిలో వాళ్ళు సహధర్మం పాటిస్తారు. వారు ఇద్దరు భిన్న వ్యక్తులు కాదు, ఒక్కరే. భార్యాభర్తల సంబంధాన్ని ఏ ధర్మము ఏ మతము కాదనదు. తను గీతతో లేకుంటే ఆమె ఎంత కష్టపడి ఉండేదో హేలీకి అర్థమైంది. దేవుడా, బంటిని కాపాడు అని ఇద్దరూ ప్రార్థించేవాళ్ళు. తర్వాత ఆ రోజు మధ్యాహ్నం ఇందు ఆఫీసులో పనిచేసుకుంటోంది. మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నారు అని అసిస్టెంట్ మేనేజర్ చెప్పాడు. ఇందు లేచి వెళ్ళింది. ఆయన్ని విష్ చేసి ఎందుకు పిలిచాడా అని ఆలోచిస్తూ నిలబడింది. I'm sorry, head office వాళ్ళ ఆదేశాలు నేను పాటించాలి కదా అన్నాడు ఆయన. ఇందుకు ఏం అర్థం కాలేదు. ఏంటి సార్ అంది. నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తున్నాము. ఇంతమంది స్టాఫ్ అనవసరమని హెడ్ ఆఫీస్ అంటోంది. నీ పేరు వాళ్లే ఇచ్చారు, నాదేం లేదు అని మేనేజర్ చెప్పాడు. ఇందు నెత్తిన పిడుగు పడ్డట్లయింది. సార్ నేను అని ఏదో చెప్పబోయింది. సారీ, ఎకానమీ మెజర్స్, నేనేం చేయలేను, నువ్వు వెళ్ళొచ్చు, రేపటి నుంచి ఆఫీస్కి రానక్కర్లేదు మేనేజర్ నెమ్మదిగానే అయినా స్థిరంగా కటువుగా చెప్పాడు. ఇందుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. తన సీట్లోకి ఎట్లా వచ్చిందో కూడా తెలీదు. ఇందు తప్ప అందరికీ ఆ విషయం ముందే తెలిసినట్లుంది. ఎవరూ ఆమెను పలకరించను కూడా లేదు. తమకెందుకు అన్నట్లు ఎవరికి వాళ్ళు తమ పనిలో నిమగ్నమైపోయినట్లు నటిస్తున్నారు. కాసేపట్లో ఊస్టింగ్ ఆర్డర్ చేతికొచ్చింది. ఇందుకి అక్కడ ఎవరూ సాయం చేసేట్లు కనబడలేదు. మౌనంగా ఆర్డర్ తీసుకుంది. ఎవరికీ ఏమీ చెప్పబుద్ధి కాలేదు. మౌనంగా బయటకొచ్చేసింది. పాపం తీసుకుని ఇంటికి వచ్చేసింది. ఏం చేయాలి? ఉద్యోగం లేకుండా ఎట్లా బతకాలి? హేలీని కాంటాక్ట్ చేస్తే అతనేం పనిలో ఉన్నాడో? అసలే చిరాకులో ఉన్న మనిషికి తన బాధల్ని కూడా చెప్పి మరింత టెన్షన్కి గురి చేయడం ఎందుకు? ఇదేదో కొన్ని రోజులు తనే భరించాలి. బంటికి నయమయ్యాక హేలీకి చెప్పాలి, అంతే. పంచుకునేవాళ్ళు లేక ఇందు దుఃఖం మరీ మరీ పెరిగిపోతోంది. పాపకు స్నానం చేయించి పాలు తాగించింది. దాన్ని పడుకోబెట్టాక మంచం మీద వాలిపోయి బోరుమని ఏడ్చింది. ఉద్యోగం లేకపోతే ఎట్లా? మరో ఉద్యోగం ఎప్పుడు దొరుకుతుందో ఏంటో? తన కుటుంబాన్ని పోషించుకోవడానికే నానా కష్టాలు పడుతున్న హేలీ.
ఇక తనకు కూడా ఖర్చు చేయాలంటే మాటలా? ఇంకో ఉద్యోగం కోసం అప్లై చేయాలి. బాధపడకూడదు. హరీష్ ఇంటికి వచ్చే సమయం అవుతోంది. అతనికి ఏం చెప్పాలి? ఇందుకు అర్థం కావడం లేదు. ఉద్యోగం పోయిందంటే హరీష్కే ప్రస్తుతానికి నష్టం. జీతం రాకపోతే ఏ ఏ ఖర్చులు ఆగిపోతాయో తలుచుకుని బాధపడతాడేమో. ఏవేవో ఆలోచిస్తూ భవిష్యత్తు ఎట్లాగా అని బాధపడుతూ కూర్చుంది. ఏడు దాటాక హరీష్ వచ్చాడు. దిగులుగా కూర్చున్న ఇందుని చూశాడు. కానీ ఏమీ అడగలేదు. నా ఉద్యోగం పోయింది అని చెప్పింది ఇందు. హరీష్ విన్నట్లు లేడు. నా ఉద్యోగం పోయింది కాస్త గట్టిగా మళ్ళీ చెప్పింది. హరీష్ ఉలిక్కి పడ్డాడు. ఎందుకు అని అడిగాడు. ఎకానమీ మెజర్స్ అన్నారు అన్నది. ఇంకా ఎవరెవరిని తీశారు అని అడిగితే నన్నొక్కదాన్నే అని చెప్పింది. నిన్నొక్కదాన్నేనా? మరి నన్నొక్కదాన్నే ఎందుకని అడగలేకపోయావా అంటే అడగలేదు చెప్పింది ఇందు. సరే ఏం చేస్తాం, ఇంకో ఉద్యోగం చూసుకో అన్నాడు. అట్లాగే అని ఊరుకుంది ఇందు. హరీష్ భోజనం చేసి నిద్రపోయాడు. మర్నాడు అతను వెళ్ళిపోయాక తీరిగ్గా కూర్చుని ఉద్యోగాల కోసం సెర్చ్ ప్రారంభించింది. అప్పుడు కానీ తాను ఇతరుల మీద ఆధారపడిపోయి మారుతున్న ప్రపంచాన్ని ఎంతగా పట్టించుకోకుండా గడిపిందో ఆమెకు అర్థం కాలేదు. ఏవేవో కోర్సులు, ఇంకేవో ట్రైనింగులు అడుగుతున్నారు. తను క్వాలిఫికేషన్ని ఇంప్రూవ్ చేసుకోలేదు. పెళ్లినాటి క్వాలిఫికేషన్లే ఉన్నాయి. కొన్నింటికి తన అర్హతలు సరిపోతాయనుకుంటే ఎన్నో ఏళ్ల అనుభవం ఉండాలన్నారు. నిరాశగా అనిపించింది. ఇంట్లో ఉండడం అలవాటు లేక చాలా బోరుగా ఉంది. వెళ్ళి హేలీతో చెబుదామనిపించింది. కానీ అతని పరిస్థితి అర్థం చేసుకుని నిశ్చలంగా ఉండిపోయింది. ఆ రాత్రి హరీష్ వచ్చాక ఏమన్నా అడుగుతాడని అనుకుంది. కానీ హరీష్ అడగలేదు. మాట్లాడకుండా తినేసి పడుకున్నాడు. మర్నాడు పొద్దున్నే అత్తగారు, మామగారు, ఆడపడుచు, ఆమె భర్త కూడా వచ్చారు. వాళ్ళు రాత్రే వచ్చారుట, కానీ హోటల్లో దిగారుట. ఇంకా సేపు గడిచేసరికి ఇందు తల్లి తండ్రి కూడా వచ్చారు. వాళ్ల మొహాలు మాడిపోయి ఉన్నాయి. చెప్పనే లేదే అని ఇందు ఆశ్చర్యపడింది. తల్లి మొహం మార్చుకుని సమాధానం కూడా ఇవ్వలేదు. తండ్రి మొహం చాలా విషాదంగా ఉంది. ఇద్దరూ కూడా ఏదో బాధని తొక్కిపెట్టుకున్నట్లుగా ఉన్నారు. అవమానాన్ని దిగమింగుకున్నట్లున్నారు. కాసేపు గడిచింది. అంతా హాల్లో సమావేశమయ్యారు. నువ్విట్లా చేస్తావనుకోలేదు అని తల్లి నిష్ఠూరంగా అంది. ఆమెనేమీ అనకండి, ఆమె ఇష్టమైనట్లు ఆమె చేసుకుంది అన్నాడు హరీషు. ఇందుకు మొదట ఏమీ అర్థం కాలేదు. ఐదు నిమిషాల్లో వాళ్ళంతా గోలగోలగా మాట్లాడడం మొదలు పెట్టాక అంతా అర్థమైంది. హరీష్కి ప్లీడర్ నోటీసు అందింది. ఆ విషయం మాట్లాడడానికే తల్లిదండ్రుల్ని పిలిపించాడు. ఆ నోటీసు హరీష్కి మొన్ననే అందింది. కానీ తొందరపడలేదు, బయటపడలేదు. అంతా మామూలుగానే ఉన్నట్లు నటిస్తూ కావలసిన వాళ్ళందరినీ పిలిపించాడు. ఆ తర్వాత కొంచెం సేపటికి హరీష్ ఎంత గొప్పవాడో అర్థమైంది ఇందుకి. హరీష్ ఇందు ప్రవర్తనలో తేడాని చాలా రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాడు. ఒక రోజున క్యాంపుకని బయలుదేరి వెళ్ళాడు. మధ్యలోనే తిరిగి వచ్చి స్నేహితుడి ఇంట్లో దిగాడు. ఆ రోజు ఆదివారం, ఆఫీసు లేదు. ఎటూ హరీష్ లేడు కదా అని ఇందు పాపను కేర్ సెంటర్లో వదిలి హేలీతో కలిసి బైక్ ఎక్కి వెళ్ళింది. ఇద్దరూ ఊరి చివర నిర్జన ప్రదేశానికి వెళ్లారు.
హరీష్ వాళ్ళని అనుసరిస్తూ వెళ్ళాడు. చాటుగా ఉండి వాళ్ళ సంభాషణ అంతా విన్నాడు. జరిగిందంతా హరీష్ కళ్ళారా చూశాడు. అతని గుండె మండిపోయింది. రక్తం మరిగిపోయింది. కానీ తెలివైనవాడు కాబట్టి ఆ మంటని మరుగుడిని తేలిగ్గా చల్లార్చేసుకున్నాడు. గోపాల్ సంఘటన ఈ మధ్యనే జరిగింది కదా. గోపాల్కు పట్టిన గతి హరీష్ కళ్ళారా చూశాడు కూడా. ఇట్లాంటి వ్యవహారాల్లో ఆవేశపడితే భార్యను ముక్కలు ముక్కలుగా నరకడం తప్పకుండా జరుగుతుంది. ప్రపంచంలో జరిగే నేరాల్లో, హత్యల్లో తొంభై శాతం సెక్స్, డబ్బు కారణంగానే జరుగుతుంటాయని హరీష్ ఎక్కడో చదివాడు కూడా. అందుకే ఆవేశం తగ్గేదాకా ఫ్రెండ్ ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత తల్లితో, తండ్రితో, చెల్లెలతో తన బాధ పంచుకున్నాడు. వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఇందుని తిట్టుకున్నారు. తర్వాత జరగాల్సింది ఆలోచించారు. కోపాలు, రక్తం కళ్ళ చూట్టాలు దండగా. అందువల్ల జీవితమంతా జైల్లో కూర్చోవడం తప్ప లాభం లేదు. పాప అనాథ అవుతుంది. ఇంత జరిగాక ఇందుతో కలిసి ఉండడం కల్లా, విడిపోవాల్సిందే. కానీ విడిపోతే ఇందుకు భరణం ఇవ్వాల్సి వస్తుంది. పాపను ఉంచుకుంటానని ఇందు పేచీ పెట్టొచ్చు కూడా. ఇందుని తెలివిగా వదిలించుకోవాలి. అందుకని మనోవర్తి ఏమీ ఇవ్వకుండా పాపను కూడా తమతో ఉంచుకునేటట్లు పథకం వేశారు. ఒక డిటెక్టివ్కి డబ్బు ఇచ్చి ఇందు మీద నిఘా పెట్టించారు. ఇందు హేలీ ఎక్కడెక్కడకు వెళ్ళింది, ఏమేం చేసింది అంతా రుజువులు సాక్ష్యాలతో సహా ఆ డిటెక్టివ్ సేకరించి ముందుంచాడు. ఇంతలో ప్లీడర్ నోటీస్ కూడా వచ్చింది. ఇందు తల్లిదండ్రులకు అంతా చెప్పి పిలిపించారు. మీ అమ్మాయి ఎవరితోనో తిరుగుతోంది, ఇప్పుడు ఏకంగా వాణ్ణే చేసుకోవాలని విడాకుల నోటీస్ కూడా పంపింది. కోర్టుకు వెళ్తే నేను ఈ రుజువులన్నీ చూపిస్తాను. మీ అమ్మాయి ప్రవర్తన మంచిది కాదని రుజువు చేస్తాను. నాకు అవన్నీ వద్దు, నాకు పాప కావాలి. పాపను నాకు ఇచ్చేసి ఆమె ఇష్టం వచ్చిన చోటికి పోవచ్చు అన్నాడు. ఇందు తల్లిదండ్రులకు తల కొట్టేసినట్లుంది. ఇందు చెల్లెలు వినీలకి పెళ్లి కావాల్సి ఉంది. అక్క ఇట్లాంటి మనిషి అంటే ఎవరన్నా చేసుకుంటారో లేదో. ఇందు అన్నకు పెళ్ళయింది. ఇవన్నీ విని కోడలు తమను కేర్ చేయడం మానేస్తే, ఏం పుట్టిందే నీకు, తిన్నగా కాపురం చేసుకోక ఈ పాడు బుద్ధులేంటే? మన ఇంటా వంట ఎక్కడన్నా ఉన్నాయా? ఆ మాయదారి వెధవ ఎక్కడ దొరికాడే? తల్లి బూతులు కూడా తిట్టేసింది. మీరు తర్వాత తిట్టుకోండి, ఇప్పుడు మాత్రం జరగాల్సింది తేల్చండి అన్నాడు హరీష్ నిష్కర్షగా. ఇందు తల్లి ఇందు తల్లి తండ్రి మౌనంగా కూర్చున్నారు. వాళ్లకు నిప్పుల మీద కూర్చున్నట్టే ఉంది. ఏ తల్లిదండ్రులకి ఈ పరిస్థితి రాకూడదని మనసులోనే అనుకుంటూ ఏడుస్తూ కూర్చున్నారు. ప్లీడర్ దగ్గరకు వెళ్దాం. ఉభయులు సమ్మతితో విడిపోవడం చాలా తేలిక. పాప నా దగ్గరే ఉండాలని కూడా అగ్రిమెంట్ చేసుకోవాలి అన్నాడు హరీష్. పాప నాకు కావాలి అంది ఇందు. అట్లా అయితే నేను నీ ప్రవర్తన గురించి రుజువు చేయాల్సి వస్తుంది. పెళ్ళై సంసారం చేస్తూ ఇంకొకటిని పెట్టుకున్న నీలాంటి ఆడదాని దగ్గర నా పాప క్షేమంగా ఉండలేదు. రేపొద్దున్న వాడికి నచ్చలేదని పాపని చంపినా చంపుతావు. ఎన్ని వార్తలు రావడం లేదు, అక్రమ సంబంధానికి అడ్డు అని కన్నబిడ్డని కడతేర్చిన తల్లి అని అన్నాడు హరీష్ కటువుగా. ఇందు తల్లి తండ్రి హడలిపోయారు. బాబాబు అంత పని చేయకు, దానికి మేం నచ్చజెబుతాం అని బతిమాలి ఇందు వైపు తిరిగారు. నీకు సిగ్గులేదు, బుద్ధి లేదు, ఏ బంధమూ లేదు, వాడుంటే చాలు, ఇంకా పిల్లలెందుకే దొంగముండా అని చెప్పింది. అతను చెప్పింది కరెక్ట్గానే ఉంది, నోరు మూసుకొని చావు అని అరిచారు వాళ్ళు. హరీష్ విజయగర్వంతో చూశాడు. నాయనా, దాని బుద్ధి ఇట్లా తగలబడింది గాని మాది చాలా మంచి కుటుంబం నాయనా, సంప్రదాయం అంటే పడిచేస్తాము ఇందు తల్లి అంది. ఏ కళ్ళనున్నాడో హరీష్ తల ఊపాడు. కాస్త ఆలోచించు నాయనా, మా రెండో పిల్ల వినీల చాలా మంచి పిల్ల, నీకు అభ్యంతరం లేకపోతే దాన్ని చేసుకో ఇందు తల్లి దీనంగా అడిగింది. మీరన్నా చెప్పండి ఇందు తండ్రి హరీష్ తండ్రిని బతిమలాడాడు. ఈ ప్రపోజల్కి ఇందుతో పాటు హరీష్ కూడా ఆశ్చర్యపోయాడు. ఇందు సిగ్గుతో చచ్చిపోయింది. హరీష్ పురుషాహంకారం పురులు విప్పి నాట్యమాడింది. ఆనందంతో నోట మాట రాలేదు. ఇందుకి అవమానం జరగడం ఒకటి, తన విలువని అత్తమామలు కనిపెట్టి రెండో అమ్మాయిని ఇందు కంటే నాలుగేళ్లు చిన్నది, ఇంకాస్త అందగత్తె అయిన పిల్లని ఇస్తామని బతిమలాడ్డం మరొకటి. కానీ ఆ ఆనందాన్నంతా అణచిపెట్టుకుని విషాదం నటించాడు. వద్దు, నాకు పెళ్లి మీద గౌరవం పోయింది అన్నాడు. హరీష్ తల్లి మాత్రం ఊరుకోలేదు. ఒక పిల్లని చేసుకుని అనుభవిస్తున్న చాలదా తల్లి, నీ కళ్ళు ఇంకా చల్లబడలేదా, చాలే ఊరుకో అని తీవ్రంగా ఇందు తల్లిదండ్రులపై విరుచుకుపడింది. ఇందు తల్లి బిక్క చచ్చిపోయి మౌనంగా కూర్చుంది. అంతేలే, ఒకసారి దెబ్బతిన్నాక ఎవరు మాత్రం ఆ ఇంట్లోంచే మళ్ళీ చేసుకుంటారు అని సరిపెట్టుకున్నాడు ఇందు తండ్రి. ఇందుకి ఆమె తల్లిదండ్రులకే తెలియని మరొక భయంకరమైన నిజం ఉంది. హరీష్ దూరపు బంధువు అపూర్వ. అపూర్వను బాగా డబ్బున్న అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. ఆమెకేదో లోపం ఉండి పిల్లలు పుట్టే ఛాన్స్ లేదని డాక్టర్లు చెప్పేశారు. ఇంతలో అపూర్వ భర్త ఏదో యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. అపూర్వ చాలా అందగత్తె, పైపెచ్చు బాగా డబ్బు కూడా ఉంది. అందుకని ఆమెను పెళ్లి చేసుకోవడానికి చాలామంది ముందుకొచ్చారు. కానీ అపూర్వకు మాత్రం ఎవరినన్నా బీదవాళ్లను చేసుకోవాలని ఉంది. ఇందు సంగతి తెలియగానే హరీష్ తల్లిదండ్రులు అపూర్వను సంప్రదించారు. హరీష్ మంచి మనిషి, భార్య అట్లాంటిదైతే అతను మాత్రం ఏం చేస్తాడు? ఆమె కోరినట్లే విడాకులు ఇస్తున్నాడు. ఇవన్నీ తెలిసిన అపూర్వ పెళ్లి కొప్పుకుంది. కానీ ఒక షరతు పెట్టింది. తనకు పిల్లలు కలిగే యోగం లేదు, ఆస్తి బోలెడుంది, పిల్లల కోసం తపించిపోతోంది. ఎవరినో పెంచుకునే బదులు హరీష్ తన కూతురితో సహా వస్తే సరేనంది. ఈ పరిణామాలతో హరీష్ ఎగిరి గంతేశాడు. ఇప్పుడు ఇందుని వదిలించుకుని పాపం తీసుకుని వెళ్ళి అపూర్వ ఒడిలో వెంటనే వాలిపోవాలని అతని మనసు ఉవ్విళ్ళూరుతోంది. పాప విషయమై ఏం చేయలేనని ఇందుకు అర్థమైపోయింది. తను నిస్సహాయరాలు. తల్లి తండ్రి తనకు ఏమాత్రం సహకరించరు. సాయం చేసేవాళ్ళెవరూ లేరు. హేలీని డిస్టర్బ్ చేయడం ఇందుకు ఇష్టం లేదు. హేలీ పాపం ఎంత బాధలో ఉన్నాడు, ఇంకా తన బాధలు కూడా చెప్పి బాధపెట్టడం దేనికి? ఇది తను పరిష్కరించుకోగల విషయమే, తనే పరిష్కరించుకోవాలి. ఇందు మౌనంగా హరీష్ పెట్టమన్న చోట సంతకాలు పెట్టింది.
ఓకే వ్యూవర్స్, ఎనిమిదో భాగం ఇక్కడితో ఆపేద్దాం. మన స్టోరీకి లైక్ చేయండి మన వ్యూవర్స్ అంతా. తొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.